యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయం. పౌలు తన యొక్క క్రీస్తులో ఉంటున్న అధికారం గురించి ఆయన ఇక్కడ మాట్లాడుతూ చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన మొదటి వచనంలో చెప్తా ఉంటున్న మాట ఏంటంటే, నేను దీనత్వంతో, నేను సాత్వికంతో, క్రీస్తు యొక్క దీనత్వం సాత్వికంతో మీ మీ దగ్గరికి వస్తున్నాను అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకంటే ఆ దినముల్లో ఉంటున్న ఆ అబద్ధ అపోస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాక్శక్తి, వాళ్ళు బలము, వాళ్ళు బయటకి బాగా కనపడడం, దీనికి బాగా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు కనుక పౌలైతే తాను దీనుడుగా సాత్వికంతో వస్తున్నాడు అని చెప్తున్నాడు. అంటే వాళ్ళు ఆ దినములో ఉంటున్న ఈ అబద్ధ అపోస్తుల్లో వీళ్ళు ఈ బలహీనతని లేకపోతే ఈ దీనత్వాన్ని సాత్వికాన్ని వీళ్ళు చేతగానితనంగా చూసేవాళ్ళు, కానీ క్రీస్తు మనస్సుగా క్రీస్తు స్వారూప్యంగా చూసేవాళ్ళు కాదు. అందుకనే పౌలు దాన్ని గుర్తు చేస్తూ ఆయన అంటున్నాడు, నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇప్పుడు ఎట్లయితే నేను మీకు రాస్తా ఉంటున్నానో ధైర్యముతో, నేను ఈ విషయాలన్నీ ధైర్యంగా ఎందుకు రాస్తున్నాను అని అంటే మీరు సరి చేసుకుంటారు. మీరు ఇప్పుడే కనుక సరి చేసేసుకున్నారనుకోండి, నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు బలముతో గర్ గద్దింపుతో నేను మీ దగ్గరికి రానవసరం లేదు. నేను మీ దగ్గర ఉన్నప్పుడు మంచి సహవాసం కలిగి ఉండొచ్చు. నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు మనము చాలా సామరస్యంగా, చాలా ఆనందంగా మనం సమయం గడపచ్చు. అందుకనే నేను ముందే మీకు ఉత్తరం రాస్తున్నాను, ఈ విషయాలు సరి చేసుకోండి అని. ఒకవేళ మీరు సరి చేసుకోకపోతే నేను ఎప్పుడైతే వస్తానో ఆ విషయాల్ని సరి చేయాల్సి వస్తుంది, కొంచెం కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. అందుకనే ఆయన ముందే ఉత్తరం రాసి పంపిస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, మేము మనుషులమే. మేము అంటే అపోస్తులని కలుపుకొని ఆయన అంటున్నాడు, మేము మనుషులమే, అయితే మేము మనుషులలాగా పోరాడట్లేదు. పోరాటం రెండు రకాలుగా చేయొచ్చు. మనిషి తన శక్తిని బట్టి, కండబలమును బట్టి, లేక తన తెలివిని బట్టి, తన డబ్బుని బట్టి, తన బలగమును బట్టి, తన ఎత్తులు, తన జిత్తులు, తన కుట్రలు బట్టి ఒక సామాన్య మనుషుడు ఎలా వ్యవహరిస్తాడో అలా వ్యవహరించవచ్చు. కాబట్టి పౌలు ఇక్కడ అంటున్న మాట, మేము అపోస్తులం, మేము మనుషులమే, అయితే మేము పోరాడేది మాత్రం మనిషి పోరాడినట్టు కాదు. మా ఆయుధములైతే అది దైవీకమైన ఆయుధాలు, అవి దేవుని శక్తిని కలిగిన ఆయుధాలు అని చెప్తా ఉంటున్నాడు. దేవుని శక్తిని కలిగిన ఆయుధాలు అని అంటే మానవుడిగా మానవ శక్తితో పోరాడడం కాదు, కానీ ఆత్మీయ శక్తితో పోరాడడం. ఈ ఆత్మీయ శక్తి అంటే క్రియాపూర్వకంగా ఎలా పోరాడాలి ఈ ఆత్మీయ శక్తితో అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారి స్వభావము ఎప్పుడైతే మనం ధరించుకుంటామో, యేసుక్రీస్తు ప్రభువారి లేఖనాలు చెప్పే ఆజ్ఞలు ఎప్పుడైతే ధరించుకుంటామో, ప్రజలకి అది వెరితనంగా అనిపించవచ్చు, కానీ మనం ఆత్మీయ పోరాటంలో గెలవచ్చు. మనం నిదానంగా నిదానముగా యేసు ప్రభువారి స్వభావముతో భౌతికమైన సమస్యలన్నిటినీ కూడా భలే చక్కగా అంతరింప చేయొచ్చు. కనుకనే ఆయన అంటున్నాడు, దైవ శక్తి కలిగిన దేవుని వాక్యములో ఉంటున్న ఈ ఆయుధములతో మేము పోరాడుతూ ఉంటున్నాం. ఈ ఆయుధములతో మేము ఎప్పుడైతే పోరాడతామో, పెద్ద పెద్ద బురుజులు ఎవరైతే దేవునికి విరోధంగా, దేవుని జ్ఞానానికి విరోధంగా, దేవుని యొక్క దే దేవుని యొక్క ఆ తెలివికి విరోధంగా పోరాడుతూ ఉంటున్నారు, అట్టి వారందరి బురుజుల్ని మేము కిందకి లాగేస్తాము అని అంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈయన అంటున్న విషయం ఏంటంటే, మేము భౌతికంగా పోరాటలేదు, మాటలతో పోరాటలేదు, కండబలంతో పోరాటలేదు, కానీ మేము ఆత్మీయంగా పోరాడుతూ ఉంటున్నాం. ఈ ఆత్మీయ పోరాటం ప్రార్థన కావచ్చు, ఎఫెసీ ఆరు ప్రకారం, లేకపోతే ఈ ఆత్మీయ పోరాటం లేఖనాల్ని వాడడం కావచ్చు, మత్తయి సువార్త నాలుగులో యేసు ప్రభు వాడినట్టు, లేక ఈ ఆత్మీయమైన పోరాటము పరిశుద్ధాత్మ దేవునిపై పూర్తిగా ఆధారపడి ఆయన ఆయన తీసుకెళ్లిన విధానంలో వెళ్ళే విషయం కావచ్చు. మెట్టుకి లేఖనానుసారంగా మేము పోరాడుతూ ఉంటున్నాం. మేమేదో ఉద్రేకాలతో, భావోద్రేకాలతో, మా శక్తితో పోరాడటం లేదు అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటాడు, ప్రతి ఆలోచన, ఏ ఆలోచన అయితే దేవునికి విరోధంగా, దేవుని జ్ఞానానికి విరోధంగా ఉందో ఆ ప్రతి ఆలోచనని బలవంతంగా మేము క్రీస్తుకి లోబర్చే వారంగా ఉంటాం. అంటే ఇంకో మాటలో, మేము పోరాడేది మా కనిపించేటట్టు కాదు, మేము పోరాడేది క్రీస్తు కనిపించేటట్టు. మేము దైవీకంగా పోరాడుతూ ఉంటున్నాం, దైవ శక్తితో, దైవ ఆయుధములతో మేము పోరాడుతూ ఉంటున్నాము అని అంటున్నాడు. ఎప్పుడైతే దైవ ఆయుధములతో మనం పోరాడతామో నిఖచ్చితంగా విజయం నిత్యకాలము ఉంటుంది. భౌతికమైన ఆయుధాలతో పోరాడినప్పుడు భౌతికమైన శక్తి అది చాలా తాత్కాలికమైన, కొద్దిసేపు పనిచేస్తుంది, ఆ తర్వాత ఆ శక్తి అంతరించిపోతుంది. దేవుడు అనుగ్రహించే శక్తితో ఎప్పుడైతే మనం పోరాడతామో అది శాశ్వత కాలం విజయాన్ని అనుగ్రహిస్తుంది. అది దేవుని నియమాలను ఎప్పుడైతే పాటిస్తామో అది పరలోకపు వనరుల్ని, పరలోకపు నిధులను మన కొరకై అందుబాటులోనికి తీసుకొని వస్తుంది. ఆ తర్వాత ఆయన అంటున్న మాట, నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎప్పుడైతే ఈ విధేయత మీకు నేర్పిస్తూ ఉంటున్నానో మీరందరూ విధేయులు అయిపోయి ఇంకా ఎవరైనా విధేయులు కాకుండా విర్రవీగుతూ ధిక్కరించేవారుంటే నేను వచ్చిన తర్వాత వాళ్ళని శిక్షిస్తాను అని అంటున్నాడు. శిక్షిస్తానని ఆ తర్వాత అంటున్నాడు, మీరైతే ఉట్టి పై పైన మాత్రమే చూస్తున్నారు, అయితే మేము మీ దగ్గరకు వచ్చినప్పుడు క్రీస్తుకి చెందినవాడా లేదా అనేది చూడండి. ఇది చాలా కీలకమైనది. పైన ఏమాత్రం చూడొద్దు, ఎట్లా కనిపిస్తున్నాం, ఎట్లా మాట్లాడుతున్నాం, మన క్రియాపూర్వకంగా ఆ మనిషి శక్తి ఏముంది, ఇది కాదు మీరు చూడాల్సింది. మీరు చూడాల్సింది క్రీస్తుకి చెందిన వారమా కాదా అనే విషయాన్ని చూడండి అని చెప్తూ ఆయన అంటున్నాడు, నేను ఎక్కువేం అతిశయించను, ఏదైతే న్యాయబద్ధంగా అతిశయించాలో అది దాంట్లో మాత్రమే అతిశయిస్తాను. నేను మిమ్మల్ని కట్టడానికి వచ్చాను అపోస్తులుగా, అంతేగాని మిమ్మల్ని పడగొట్టడానికి రాలేదు. వాళ్ళైతే మిమ్మల్ని చెదరగొట్టడానికి, పడగొట్టడానికి, బలహీనంగా చేయడానికి వస్తూ ఉంటున్నారు అని చెప్తా ఉంటున్నాడు. వాళ్ళు వేసిన నింద, పౌలు మీద వాళ్ళు వేసిన నింద ఏంటంటే, ఈయన ఉత్తరాలు మాత్రం భలే గట్టిగా రాస్తాడు, కానీ నిజంగా వచ్చినప్పుడు అంత గట్టిగా మాట్లాడాడు కదా అని అంటా ఉంటున్నారు. కానీ పౌలు అంటున్నాడు, మేము మా ఉత్తరాల్లో ఎట్లున్నాం, మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా అట్లానే ఉంటాము అని చెప్తా ఉంటున్నాడు. వాస్తవంగా ఆనాటి కొరింథీ ప్రాంతము బాగా చదువుకున్న వాళ్ళు ఉండేవాళ్ళు కనుక వాళ్ళ దగ్గర మాట్లాడేటప్పుడు మూడు రకాల కళలు ఉండేవి, త్రీ టైప్స్ ఆఫ్ ఆర్ట్స్ ఉండేవి. ఒకటి రిథారిక్ స్పీచెస్, రెండోది గ్రామాటికల్ స్పీచెస్, మూడోది లాజికల్ స్పీచెస్. అంటే వాళ్ళు ఒకటి చాలా బలముగా, చాలా గట్టిగా మాట్లాడుతూ, చాలా ఒత్తిడితో మాట్లాడుతూ వాళ్ళు ఈ పబ్లిక్ స్పీకర్స్ లాగా చాలా గట్టిగా మాట్లాడుతూ వాళ్ళు ఒప్పించేవారుగా ఉంటారు. ఇది మొదటి విధానము. ఈ విధానాన్ని కొరింథీ వాళ్ళు బాగా ఇష్టపడేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ధనవంతులు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాబట్టి ఈ విధానాన్ని వాళ్ళు ఇష్టపడేవాళ్ళు. రెండో విధానం ఏంటి అని అంటే పద్యంలాగా లేకపోతే మంచి పదజాలను ఉపయోగించి మాట్లాడే విధానం. మూడోది ఏంటంటే తత్వజ్ఞానం ఉపయోగించి మాట్లాడే విధానం. ఈ మొదటి విధానంలో మాట్లాడాలంటే ఒక వ్యక్తి చాలా ఆరోగ్యవంతంగా ఉండాలి. ఎందుకంటే దాంట్లో చాలా బలంగా, చాలా గట్టిగా మాట్లాడగలిగి ఉండాలి. కనుక అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి ఐదు వచనాల్లో నేను ఇలాంటి టీచింగ్ అంటే ఇలా గట్టిగా మాట్లాడే విధానంలో నేను మీ దగ్గరికి రావట్లేదు, నా టీచింగ్ స్టైల్ వేరు అని చెప్తా ఉంటున్నాడు. బహుశా తన అనారోగ్యతను బట్టి తన టీచింగ్ స్టైల్ని మార్చుకుంటా వచ్చాడో మనకు తెలియదు, కానీ ఈయన మాత్రం ఆ టీచింగ్ స్టైల్లో రావట్లేదు. కనుక నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు నేను ఆ అలా మాట్లాడాల్సిన అవసరం లేకుండా మీరు చూసుకోండి అని చెప్తా ఉంటున్నాడు. పన్నెండు వచనంలో అంటున్నాడు, కొందరు వాళ్ళని వాళ్ళతోనే పోల్చుకుంటారు, వాళ్ళని వాళ్ళ బట్టే కొలుచుకుంటారు. ఇది బుద్ధి లేనితనం. ఒకవేళ కనుక నువ్వు ఎవరినన్నా ఏదన్నా కొలుచుకోవాలి అని అంటే క్రైస్తవత్వంలో క్రీస్తుతో కొలుచుకోవాలి. దేన్ని ఎవరితోన్నా పోల్చుకోవాలంటే క్రీస్తుతో పోల్చుకోవాలి. కానీ ఇక్కడ వాళ్ళ స్టాండర్డ్, వాళ్ళ మట్టం ఏంటి అంటే వాళ్ళని వాళ్ళే వాళ్ళని వాళ్ళతోనే వాళ్ళు పోల్చుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళతోనే వాళ్ళు కొలుచుకుంటున్నారు. పౌలు అంటున్నాడు ఇది ఇది యుక్తమైనది కాదు, ఇది ఆ వ్యర్థమైనది అని అంటున్నాడు. ఆ తర్వాత తన గురించి మాట్లాడుతూ అంటాడు, మేమైతే అతిశయించినప్పుడు మా పరిధిలోనే అతిశయిస్తాం, మేము ఎక్కువ అతిశయించం. మేము మీ దగ్గరికి మీ అంత దూరం వచ్చి మేము సువార్త చేసాం కాబట్టి మేము అతిశయించగలం. మేమే మీకు మొదట సువార్త తెచ్చిన వాళ్ళం, అందుకనే మేము ఖచ్చితంగా అతిశయించగలము అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, మేము అతిశయించేటప్పుడు మేము మమ్మల్ని మేము చూపించుకోము, ఎంత కావాలో అంతే అతిశయిస్తాం. అయితే నేను మీ దగ్గరకు వచ్చి త్వరగా మీ దగ్గర నుంచి ఇంకా ముందుకెళ్దాం అనుకుంటున్నాను. ఈ ఏడ్రియాటిక్ సముద్రం దాటి రోమా, స్పెయిన్ వరకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. ఎందుకు అని అంటే ఆయన అంటున్నాడు, నాకు కొత్త ఏరియాలో పనిచేయడం చాలా ఇష్టం. ప్రభు నన్ను పిలిచింది దానికోసం. ఏంటంటే ఇంతకు ముందు ఎవరైతే పనిచేశారో ఆ స్థలాలకు కాదు, కానీ సువార్తని కొత్త స్థలాలకు తీసుకొని వెళ్ళి ఆ కొత్త స్థలాల్లో సువార్తని వ్యాపింపచేయడం, ఈ పనిలో నేను ఉండాలని బహుగా ప్రయాసపడుతున్నాను. ఇది నా ఆశ ఉంటున్నది. అందుకని మీ దగ్గరకు వస్తాను, ఏదో కొన్ని విషయాలు సరిచేస్తాను, మీతో సామరస్యంగా ఉంటాను, ఆ తర్వాత ముందుకు వెళ్ళిపోతాను అని అంటున్నాడు. ఆ తర్వాత అంటాడు, అతిశయించేవాడు ప్రభులోనే అతిశయించు, ఇంకా వేరే అతిశయించడానికి ఏది వీల్లేదు. ఎందుకంటే వేరే అతిశయాలన్నీ తాత్కాలికం, మరణం దగ్గర మన అతిశయాలన్నీ అయిపోతాయి. ప్రభులో అతిశయమే శాశ్వతమైన అతిశయం. చివరిలో అంటున్నాడు, ప్రభు ఎవరినైతే ఒప్పుకుంటాడో ఆ వ్యక్తిని మాత్రమే ముద్రించవచ్చు. ఎవరినైతే ప్రభు ఒప్పుకోడో అటు వ్యక్తిని మనం ముద్రించలేము. కనుక నన్ను నేను ముద్రించుకోవట్లేదు, ప్రభు ఎవరిని ముద్రిస్తాడో ఆ వ్యక్తికే ముద్ర. కనుక ప్రభు ఒప్పుకోవాలి, ప్రభుకి నచ్చాలి అని చెప్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీకు నచ్చడానికి బ్రతకడానికి సాయం చేయి. నీకొక్కడికి ప్రతి దినం మేము నచ్చితే, చివరి దినం మేము ప్రత్యక్షమైనప్పుడు మేము నీకు నచ్చుతాం. అలాంటి జీవితం జీవించే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.